నమస్తే అండి. మీరు బ్రీడింగ్ చేసుకున్న పుంజుల విషయంలో కూడా మేత విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలండి. ఒక పూట మామూలుగా పెట్టలో ఒరుగులతో పాటు మామూలు మేత ఇచ్చుకున్నా ఒక పూట మేత విషయంలో మటుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలండి. ఉదయం పూట ఖచ్చితంగా మొలకెత్తిన పెసలు ఇచ్చుకోండి అండి. వారంలో కనీసం మూడు రోజులైనా ఇచ్చుకోండి. మొలకెత్తిన పెసలు ఇవ్వడం వల్ల పుంజులు అనేది గుడ్ల నుంచి మనకి పిల్లలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అంటే పర్సంటేజ్ పెరుగుతుంది, ఎక్కువ గుడ్లు మనకి పిల్లలు కావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల పుంజులకు మట్టుకి ప్రత్యేకంగా పెసలు నానబెట్టి మొలకెత్తించుకుని ఆ మొలకెత్తిన పెసలు పెట్టండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి రిజల్ట్ బాగుంటుంది. అదేవిధంగా మనం గుడ్లు కనుక సేల్కి ఇచ్చుకున్నట్లయితే కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మన గుడ్ల నుంచి ఎక్కువ పిల్లలు వచ్చినట్లయితే వాళ్ళు కూడా తీసుకున్నందుకు కనీసం పదిలో ఏడన్నా అవ్వాలండి. ఏడు గుడ్లు అన్న అయినట్లయితే కనుక కొద్దిగా రిజల్ట్ బాగానే ఉన్నట్టే. అందువల్ల మీరు పుంజులు మేత విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి.